నమస్తే అండి, అంత బాగున్నారా? నేను మీ NageshVihari. Like లేదు మిత్రమా, వ్లాగ్ మాత్రమే. అనంతపూర్కి చాలా దగ్గరలో ఉన్న మాఘమాసంలో ఎప్పుడూ జరిగే జాతర అండి. ప్రతి ఆదివారం ఇక్కడ జాతర జరుగుతుంది. ఆ ప్లేస్కి అయితే ప్రస్తుతం నేను వచ్చాను. అదే చిన్న పప్పూరు దగ్గర ఉన్న అసత్తం పప్పూరు అనమాట. అసత్తం పప్పూరుకి పొద్దునే 5కే బయలుదేరి వచ్చేసాను. సో నా వెనకాల కనిపిస్తున్నదే టెంపుల్. ఇది చాలా ఫేమస్ మా అనంతపూర్ జిల్లాలో. ఇక్కడ మన కోరికలు ఏమన్నా కోరుకొని ఇక్కడ పక్కనే ఉన్న పెన్నా నదిలో స్నానం చేసి ఈ దేవుని దర్శించుకొని మన కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా తీరుతాయంట. ఇంకా మీకు లేట్ చేయకుండా టెంపుల్ని అయితే చూపిస్తానండి. ఇదే అశ్వత్థం కట్ట అండి. మనము ఈ టెంపుల్కి రావాలంటే తాడపత్రి నుంచి చాలా దగ్గర అనమాట. ఇక్కడ నుంచి తాడపత్రి జస్ట్ ఒక 20-23 కిలోమీటర్స్ ఉంటుంది. అనంతపూర్ నుంచి 40 to 50 kilometres అండి టెంపుల్. చాలా ఫేమస్ చూడండి. ఇక్కడ ఫ్రీ దర్శనము, 50 రూపీస్ టికెట్ రెండు అవైలబుల్ ఉన్నాయి.
లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నది ఫ్రీ దర్శనం క్యూ లైన్. ఇప్పుడు మనం వెళ్తున్నది 50 రూపీస్ క్యూ లైన్. 50 రూపీస్ క్యూ లైన్లోకి వస్తే ఇలాగా ఖాళీగా ఉంటుంది. అంటే మేబీ భక్తుల రద్దీ పెరిగే కొద్దీ ఈ క్యూ లైన్ కూడా ఎక్కువ ఉంటుందేమో, నాకు తెలీదు. ప్రస్తుతం అయితే ఖాళీగా ఉందండి. అర్లీ మార్నింగ్ ఇంకా ఇప్పుడు ప్రస్తుతం అయితే టైము 6-6:30 అవుతుంది, అందుకే ఖాళీగా ఉంది అనుకుంటున్నా. ఇంకా భక్తుల రద్దీ పెరిగే కొద్దీ జనాలు కూడా పెరగచ్చు 50 రూపీస్ లైన్కి, అలాగే ఫ్రీ లైన్కి కూడా. ఈయనే శ్రీ అశ్వత్థనారాయణ స్వామి అండి. కట్ట అంటారు, అశ్వత్థనారాయణ స్వామి కట్ట. ఈ స్వామినే ఇక్కడ కొలుస్తారు పప్పూరు అశ్వత్థంలో. సో మీరు కూడా దర్శనం చేసుకోండి. ఓ పూల డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. మొత్తం ప్రతి సంవత్సరం ఈ పూల డెకరేషన్కే దగ్గర దగ్గర 3 లక్షల దాకా ఖర్చు పెడతారంట అండి వీళ్ళు. చూస్తున్నారా ఎంత బాగా పూల డెకరేషన్ చేశారో. యాక్చువల్గా ఈ పూలు ఇక్కడ దొరకవు, వేరే స్టేట్ నుంచి తెప్పించి డెకరేషన్ చేస్తారనమాట.
సో ఇందాక నేను చెప్పాను కదా, అక్కడ స్నానం చేసుకొని వచ్చి ఈ స్వామికి మొక్కుకొని పిల్లలు పుట్టని వాళ్ళు లేకుంటే పెళ్ళి కాని వాళ్ళు అక్కడ ముడుపు కడితే పిల్లలు పుడతారు, పెళ్ళి అవుతుందంట. ఇక స్వామి వెనకాల ఉన్న ఆంజనేయ స్వామి అండి. ఈ స్వామి కూడా ఎంత బాగా డెకరేషన్ చేశారు చూడండి. ఇంకా ఇక్కడ ఆ స్వామి కాకుండా కొంతమంది స్వాములు కూడా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నది వెంకటేశ్వర స్వామి అండ్ సీతారామచంద్రుల విగ్రహాలు అండి. హనుమంతుని సగా ఉన్నారు. లక్ష్మణ సమేత సీతారామచంద్ర హనుమ విగ్రహాలు, ఇంకా నవగ్రహాలు కూడా ఉన్నాయి ఈ టెంపుల్లో. సో ఇదేనండి నేను ఇందాక చెప్పిన పెన్నా నది. ఈ పెన్నా నదిలో స్నానం చేసి ఇక్కడికి వచ్చి ఈ స్వామికి ముడుపు కట్టి మొక్కుంటే మన కోరికలన్నీ తీరుతాయి. ఇది అశ్వత్థం కట్ట, ఇది రెండో కట్ట అండి. నాగుల కట్ట ఉంటుంది ఈ కట్ట దగ్గర. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఈ నాగులకి పూజ చేస్తారు. మామూలుగా శ్రావణ మాసంలో పాలు పోస్తాం కదా మనము నాగుల పంచమికి, నాగుల చవితికి. అలాగా మాఘమాసంలో కూడా కొంతమంది మొక్కులు ఉన్న వాళ్ళు ఇదిగో ఇట్లా పాలు పోసి వాళ్ళ మొక్కులు వాళ్ళు తీర్చుకుంటూ ఉంటారండి. అలాగే దీపాలు కూడా పెడతారు. ఇది మాఘమాసం ఆదివారం చేస్తారనమాట. అంతేకాదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు టెంకాయలు కూడా కొట్టిస్తారు. వీళ్ళు కొంచెం దందా చేస్తున్నారు అనుకోండి, టెంకాయలు కొట్టి డబ్బులు అడుగుతున్నారు. కొంతమంది ఉన్నోళ్ళు ఇస్తారు, లేదంటే సతాయిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి ఉత్సవ విగ్రహాలు, స్వామివారి ఉత్సవ విగ్రహాలు. ఇక్కడ వేణుగోపాల స్వామి ఉన్నారు, శివుడు ఉన్నారు, శివపార్వతులు ఇద్దరు ఉన్నారండి. అశ్వత్థనారాయణ స్వామి, శ్రీచక్ర భీమలింగేశ్వర స్వామి అండి. ఈ టెంపుల్లో లోపల భీమలింగేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ ఈ టెంపుల్ చాలా పురాతనమైంది. దీని హిస్టరీ అయితే తెలియదు. ఇక్కడ ఎవరినన్నా అడుగుదామంటే చెప్పేవాళ్ళు కూడా లేదు. చాలా బిజీ అండి టెంపుల్. ఇక్కడ పూజారులని అడుగుదామంటే కూడా లోపల టెంపుల్లో పూజారులు లేరు. ఈ స్థల పురాణం తెలుసుకుందామని నేను చాలా ట్రై చేశా, గూగుల్లో కూడా వెతికా, కానీ నాకు దొరకలేదు. కానీ ఈ లోపల ఉన్న ఈ భీమలింగేశ్వరుడు వచ్చేసి భీముడు ప్రతిష్ఠించిన లింగం అని అంటున్నారండి. వాళ్ళు పాండవులు వనవాసంకి వచ్చినప్పుడు వాళ్ళు సంధ్యావందనం చేసుకునే సమయంలో భీముడు ఇక్కడ వాళ్ళు ఆ వెనకలో ఉన్న ఏరులో స్నానం చేసి ఇక్కడికి వచ్చి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించి స్నానం చేశారంట. పెన్నా నదిలో స్నానం చేసి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకున్నారని చెప్తున్నారండి.
అది మన ఆచార వ్యవహారాలు అనమాట. సో ఇలా జరుగుతుంది ఈ మాఘమాసం, ప్రతి సంవత్సరం మాఘమాసం ఇలానే జరుగుతుంది. ఇక్కడ కాదు, ప్రతి అశ్వత్థం కట్ట దగ్గర ఇలాగే జరుగుతుందండి. మాఘమాసం ఫుల్ రద్దీ ఉంటుంది. పాల పొంగలు పెడతారు. పాల పొంగలు ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది అనమాట పాయింట్ ఎలా ఉంటుందో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చెప్పింది కరెక్ట్ ఉన్నా తప్పున్నా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.